నన్ని హలాల దున్ని ఇలాతలల్లో హేమం పిందగ జగానికంతా సౌఖ్యం విరామ విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక కాయం నింద కాలువ కట్టే ఘర్మ జలానికి ఘర్మ జలానికి ధర్మ జలానికి ఘర్మ జలానికి ఖరీదులేలో నరాల కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలుతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనకే విలాపాజ్ఞులకు విషారాశులకు ఖరీదు కట్టే సరాబు లేడో కావున లోకపు టన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్యకవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్ సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో సమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాక్యములు సంభ్రావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జమించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా సగులిస్తానో కమరి కొలిమి కుమరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు నా వినిపించే నా వినిపించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అని ప్రతిజ్ఞానం గేమ్ రేసం